అందరికీ శుభోదయం. ఈరోజు మనం నంద్యాల పట్టణంలోని బైరమల్ స్ట్రీట్లో ఉన్న నవీన్ ఫోటో స్టూడియో సందులోకి వచ్చాము ఉదయమే. ఈరోజు ఇంత ఉదయం పూట ఇక్కడ రావడానికి కారణము ఈ సందు, చిన్న సందు ఇది. రాత్రికి రాత్రి ఎవరో కారపొడి తీసుకొచ్చి టూ వీలర్స్ పైన సందులో అంతా చల్లెళ్ళారు. చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఒకసారి ఎలా చల్లారో. అసలు ఏంటి, ఏం జరుగుతుంది నంద్యాలలో? రోజు రోజుకి ఇలాంటి విచిత్ర విన్యాసాలు ఏంటివి? ఇలా కారపొడి చల్లడానికి అవసరం ఏంటి? ఎవరు ఎందుకు చల్లారు అనే సందేహాలు ఇక్కడ వ్యక్తపరుస్తున్నారు. మరి ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలంటే సంబంధిత అధికారులు దీని మీద నిఘా పెట్టాలి. రాత్రిపూట ఏం జరుగుతుందనే విషయం మీద. NANDYAL NEWS TV, Kiran Kumar Medisetti. Bharat మాతాకి జై.
Download this music on yellow tunes dot net.
ఇక్కడ పొద్దున్న లేచి చూద్దురండి, ఇట్లా కారం పొడి అంతా పడింది, ఎవరు వేసినారు అని అంటే మాకు తెలియదమ్మా, చూడలేదు అని అన్నా. అంటే ఏమన్నా పిల్లలు రంగు చల్లుకున్నారేమో అట్లా అని అనుకున్నాము. అని చూస్తే కాదు, అంత కారం పొడి ఘాటు వస్తుంది అనమాట. అని కిందికి వచ్చి కూడా చూసిన.
అమ్మా,
ఏమో మేము పండుకున్నాం, పొద్దున కారం పొడి చల్లినారు.
కారం పొడి చల్లారా?
ఇప్పుడు లేనాడు పెళ్ళినప్పటి నుంచి చూస్తాడా. ఈ మధ్యనే చూడు ఎంత పడింది. అదేం కళ్ళలో పడితే మరి కదా, మనుషులు ఇది ఉంటే కదా.
అందరూ ఏంటి ఏంటంటే కుంకుమ కుంకుమ అన్నారు. నోట్లో పెట్టి చూస్తే కారం. ఓయ్ మా ఇది కారమే అంటున్నారు.
అంటే మనుషుల మీద చల్లినారా, ఒక ఇంట్లో మాత్రం?
ఏ ఏ మనుషుల మీద అంత అంత బండ్ల మీద, వాళ్ళ బండ్ల మీదే ఆ సందులోకి.
జల్లు ఇది కుంకుమ అని అంటున్నారు. కారం పొడే ఇదైతే. మా బండి అక్కడ ఉండింది, మా బండి మీద అయితే ఏం లేదు, వీళ్ళ బండి మీదనే ఉంది. తర్వాత అక్కడ మెట్ల మీద అంతా వేశారు.
వాళ్ళ ఇంట్లో.